హాయ్ ఫ్రెండ్స్, పిలిస్తే పలికే దైవం శ్రీ ప్రత్యంగిర అమ్మవారు. మన పురాణాలలో, ఇతిహాసాలలో శ్రీ ప్రత్యంగిర అమ్మవారిని గుప్తమైన రహస్యమైన దేవతగా చెప్పబడింది. శీఘ్రమైన ఫలితాలనిచ్చే దేవతగా కూడా చెప్పబడింది. పరమాత్మకు అనంత శక్తులు, అందులో ఒకటి ఈ ప్రత్యంగిర. పూర్వం దేవాసుర యుద్ధంలో దేవతలకు మేలు చేకూర్చడానికి ప్రత్యంగిర ఉద్భవించిందని అలాగే మరికొన్ని కథనాలు ఉన్నాయి. ఉగ్ర దేవతగా పిలువబడే శ్రీ ప్రత్యంగిర అమ్మవారికి హిమాలయాలలో దేవాలయం ఉంది. తరువాత కాలంలో కుర్తాలంలోనూ మరికొన్ని చోట్ల ప్రత్యంగిర దేవత ఆలయాలు అరుదుగా ఉన్నాయి. దీనికి కారణం ప్రత్యంగిర దేవతగా పిలువబడే అమ్మవారు ఉగ్రదేవత అనిపించుకోవటమే. ఎనిమిది చేతులు, సింహముఖం, అగ్ని శిఖలతో, లక్ష సింహాల శక్తితో శ్రీ ప్రత్యంగిర ఉంటుందని చెప్పబడింది. తీవ్రమైన సమస్యలకు, బాధలకు, ఇబ్బందుల నుండి తక్షణం రక్షణ పొందటానికి శ్రీ ప్రత్యంగిర ఉపాసన చెప్పబడింది. కనీస నియమ నిబంధనలు పాటిస్తూ చిత్తశుద్ధితో శ్రీ ప్రత్యంగిర అమ్మవారి చిత్రపటాన్ని కానీ లేదా చిన్న విగ్రహాన్ని కానీ విగ్రహానికి కానీ ముందుగా గణపతిని, పరమశివుని ప్రార్థించి షోడశ ఉపచారములతో కానీ, పంచోపచారములతో కానీ లేదా దీపం, ధూపం, నైవేద్యాలను సమర్పించి పుష్పాలతో అర్చించాలి. అనంతరం శ్రీ ప్రత్యంగిర అమ్మవారి మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది పూసల గల జపమాలతో ఒకటి నుండి పది మాలల వరకు చేయవలసి ఉంటుంది. ఇలా చేయటం వల్ల అమ్మవారి మంత్రం యాక్టివేట్ అయ్యి ఫలితం రావడం ప్రారంభమవుతుంది. సాధన మంచి భావాలతోనే చేయాలి. చెడు భావంతో మంత్ర సాధన చేస్తే మీరు చెడు కర్మ ఫలితాన్ని అనుభవించవలసి ఉంటుంది. కొందరు విశేషమైన ఫలితం కోరి ఎండుమిరపకాయలు, తోకమిరియాలు, వెల్లుల్లిపాయలు వంటి వాటితో హోమం చేస్తారు.
శ్రీ ప్రత్యంగిర అమ్మవారి ప్రార్థనా శ్లోకాలు, అష్టోత్తర శతనామావళి వంటి స్తోత్రాలు మన యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లభిస్తాయి. అమ్మవారి రూపాలు, మంత్రాన్ని వివరిస్తాను. శ్రీ ప్రత్యంగిర అమ్మవారి మంత్రం: ఓం యాం కల్పయంతి నో రయః క్రూరాన్ కృత్యాన్ వధూమివ తాం బ్రహ్మణాప నిర్నద్మః ప్రత్యక్కర్తారమృచ్ఛతు ప్రత్యంగిర ఉగ్రకృత్యాయై నమః. ఓం యాం కల్పయంతి నో రయః క్రూరాన్ కృత్యాన్ వధూమివ తాం బ్రహ్మణాప నిర్నద్మః ప్రత్యక్కర్తారమృచ్ఛతు ప్రత్యంగిర ఉగ్రకృత్యాయై నమః. ఓం యాం కల్పయంతి నో రయః క్రూరాన్ కృత్యాన్ వధూమివ తాం బ్రహ్మణాప నిర్నద్మః ప్రత్యక్కర్తారమృచ్ఛతు ప్రత్యంగిర ఉగ్రకృత్యాయ నమః. అమ్మవారికి అనేక మంత్రాలు కలవు. అందులో అది ఒకటి. సాధన చేయండి, ఫలితం తప్పక వచ్చి తీరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.
శ్రీ ప్రత్యంగిర అమ్మవారిని చిత్తశుద్ధితో ఆరాధిస్తే అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. సమస్యలు, ఇబ్బందులు ఉన్నవారు తప్పక సాధన చెయ్యండి.